అమ్మాయి కనిపిస్తే చాలు కామాంధులు రెచ్చిపోతున్నారు. అత్యాచారాలకు పాల్పడుతూ చిన్నారుల జీవితాల్ని చిదిమేస్తున్నారు. తాజాగా ఏపీలో మరో దారుణం వెలుగులోకి వచ్చింది. పుంగనూరు బాలిక మర్డర్ మర్చిపోకముందే మరో మైనర్ బాలికపై అత్యాచారం జరగడం హాట్ టాపిక్గా మారింది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ సొంత నియోజకవర్గంలోనే ఈ దారుణం జరగడంతో ఇష్యూ ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకుంది.
ఏపీలో వరుస అత్యాచార ఘటనలు కలకలం రేపుతున్నాయి. తాజాగా A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తోన్న పిఠాపురం నియోజకవర్గంలో పదహారేళ్ల బాలికపై ఓ కామాంధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలికను ఆటోలో ఎక్కించుకుని ఊరు శివారుకు తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. అత్యాచారం తర్వాత బాలిక అపస్మారక స్థితికి చేరుకోవడంతో ఆమెను తిరిగి ఆటోలో ఎక్కిస్తుండగా స్థానికులు నిందితుడు జాన్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. బాలికపై అత్యాచారానికి పాల్పడ్డ ఆటో డ్రైవర్ జాన్ మాజీ కౌన్సిలర్, టీడీపీ పట్టణ మహిళా అధ్యక్షురాలు భర్తగా కావడంతో ఈ ఇష్యూ పొలిటికల్ గా రచ్చరేపుతోంది. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇలాంటి ఘటనలు ఏమాత్రం ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికను పరామర్శించి మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. బాధితురాలికి వారి కుటుంబ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు బాలిక ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ పరామర్శించారు. అయితే అఘాయిత్యానికి పాల్పడిన వారు ఏ పార్టీకి చెందిన వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఇక కూటమి ప్రభుత్వంలో ఆడపిల్లలకు రక్షణ కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ మహిళా నాయకురాలు శ్యామల. మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని శ్యామల ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురంలో జానీలు రెచ్చిపోతున్నారంటూ కూటమి సర్కార్పై ఆమె ఘాటు వ్యాఖ్యలే చేశారు. మరోవైపు ఈ అత్యాచార ఘటనపై వైసీపీ మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీలో టీడీపీ నేతలే అఘాయిత్యాలకు పాల్పడుతుంటే చంద్రబాబు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో ఇంత దారుణం జరిగితే ప్రెస్ నోట్ ఇచ్చి ఊరుకున్నారని మండిపడ్డారు.
ఇప్పుడు మీ సొంత నియోజకవర్గంలోనే ఒక మైనర్ బాలికని మీ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంత దారుణంగా అత్యాచారం చేస్తే మీరు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసి ఊరుకుంటారా? మీరు వెళ్ళి ఆ కుటుంబానికి, ఆ పాపకి ధైర్యం చెప్పాల్సిన అవసరం లేదా?
ఇటీవల పుంగనూరులో జరిగిన మైనర్ బాలిక హత్య ఘటన మరొక ముందే పిఠాపురంలో బాలికపై అత్యాచారం జరగడం కలకలం రేపుతోంది. అది కూడా డిప్యూటీ సీఎం సొంత నియోజకవర్గంలోనే ఈ ఘటన జరగడంతో రాజకీయంగా దుమారం రేపుతోంది.